సో ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో పెను సంచలనం. విశాఖపట్నం రైల్వే స్టేషన్లో కాలిపోయిన రైలు, ఆగి ఉన్న రైల్లో మంటలు చెలరేగాయి. ఛత్తీస్గఢ్లోని కోర్బా నుంచి విశాఖపట్నం చేరుకున్న ఎక్స్ప్రెస్ రైలు బోగీల్లో మంటలు వ్యాపించాయి. స్టేషన్లోని 4వ నెంబర్ ప్లాట్ఫామ్పై ఈ ఘటన చోటు చేసుకుంది. 3 ఏసీ బోగీలు దగ్ధమయ్యాయి. B7 బోగీలోని మరుగుదొడ్లో షార్ట్ సర్క్యూట్తో ఈ ప్రమాదం జరిగినట్లు రైల్వే అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. దీంతో B7 bogie పూర్తిగా, B6, MF1 బోగీలు పాక్షికంగా దగ్ధమయ్యాయి అన్నమాట. ఘటన జరిగిన సమయంలో రైల్లో ప్రయాణించే ప్రయాణికులు ఎవరూ కూడా లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. రైల్వే సిబ్బంది అక్కడికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు చర్యలు కూడా చేపట్టారు. రైల్లో అగ్ని ప్రమాదం ఘటనపై హోంమంత్రి అనిత డిఆర్ఎంతో ఫోన్లో మాట్లాడారు. ప్రమాదానికి సంబంధించిన వివరాలను అయితే అడిగి తెలుసుకోవడం అయితే జరిగిందనమాట. అగ్ని ప్రమాద ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం లేదని విశాఖ సంయుక్త సిపి ఫకీరప్ప తెలిపారన్నమాట. రైల్లో నుంచి ప్రయాణికులందరూ కూడా దిగిపోయారని చెప్పారు. నేడు ఉదయం 10 గంటలకు మంటలు చెలరేగుతున్నాయని వెంటనే ఆ రైల్వే సిబ్బంది పోలీసులు అప్రమత్తయ్యారని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా పెను ప్రమాదం జరిగిందనమాట. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.